Mandamarri Chennur ప్రజలందరికీ కూడా దసరా శుభాకాంక్షలు. ఈ కార్యక్రమంకి వచ్చిన మన జనరల్ మేనేజర్ రాధాకృష్ణ గారు, అలానే పెద్దలు సీతారామయ్య గారు, మన సత్యనారాయణ గారు, సుదర్శన్ గారు, మల్లేశం గారు, మన పర్సనల్ ఆఫీసర్ శ్యామ్ సుందర్ గారు, సింగరేణి యాజమాన్యం తరఫున వచ్చిన ఆఫీసర్సు, సోదరులు, సోదరిమణులు, ఇంకా మన మందమరి ప్రజలందరికీ కూడా మరొకసారి దసరా శుభాకాంక్షలు. మీ అందరు తెలుసు, దసరా అంటే ఈరోజు మనమందరం కూడా ఎవరితోనైతే విభేదాలు ఉన్నప్పటికీ కూడా మనం వారితో స్నేహితులుగా కలుసుకొని క్రోధము, ద్వేషము, ఇవన్నీ కూడా, అహంకారము, ఇవన్నీ కూడా పక్కకు పెట్టి మన సోదరులతో అందరితో కూడా ప్రేమతోని, నమ్మకంతోని అందరం కూడా ముందుకు వెళ్ళాలని చెప్పి ఈ దసరా మన అందరికీ గుణపాఠం నేర్పిస్తుంది. మనము ఇదే ఆలోచనతోని మీరందరూ కూడా మొన్న ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని చెప్పి మీరందరూ కూడా గెలిపించుకోవడం జరిగింది. నాకు కూడా ఒక అవకాశం కల్పించారు మీరు. ఇప్పుడే సీతారామయ్య గారు చెప్పారు, పోయిన సంవత్సరం ఎమ్మెల్యేగా రావడము, అప్పుడు మీరందరూ కూడా మళ్ళీ దసరాకు మీరు మంత్రిగా రావాలని చెప్పి ఏదైతే దుర్గామాత నాకు అదే వారి ప్రేమతోని వారి బ్లెస్సింగ్స్తోని నేను మంత్రి పదవి కావడం జరిగింది. నాకు ఇదే అవకాశం తీసుకొని ఇప్పుడే జనరల్ మేనేజర్ గారు చెప్పినట్లు ముఖ్యమంత్రి గారిని నిరంతరం కొత్త మైన్స్ రావాలి, మా ప్రాంత ప్రజలకు కొత్త ఉద్యోగాలు కావాలని చెప్పి వారిని నచ్చ చెప్పడంలో నేను కీలకమైన పాత్ర వేయడం జరిగింది. ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు ఒప్పుకున్నారు. మొన్న నేను కేంద్ర కోల్ శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారితో కూడా మాట్లాడినప్పుడు ఇదే చెప్పినాను, తొందరగా ఆక్షన్ పెట్టండి, మాకు ఇక్కడ శ్రావణిపల్లిలో ఏదైతే కొత్త గనులు రావాలో అది దాని గురించి ఆక్షన్ పెడితే మా సింగరేణి సంస్థ ఏదైతే ఉందో అది బాగుపడుతుంది. మీరందరూ తెలుసు, మొన్న లాభాల బాట కార్యక్రమంలో ముఖ్యమంత్రి గారు గుర్తు చేసుకున్నారు. ఆ రోజులలో కాకా వెంకటస్వామి గారు సింగరేణి సంస్థ మూతపడే BIFRలో ఉన్నప్పుడు వారు కేంద్రం నుంచి 400 కోట్ల రూపాయలు ఇప్పించి ఈ సింగరేణి సంస్థను ఆ రోజులలో కాపాడడం జరిగింది. సుమారు 1,00,000 ఉద్యోగాలు ఆ రోజులలో కాపాడి ఈ రోజు సింగరేణి సంస్థ ఇంత బాగా నడుస్తుందంటే మనమందరం కూడా గౌరవం పడాలి. మీకు అందరూ తెలుసు, కొత్త గనులు రావడము, ఇప్పుడే నేను లేబర్ శాఖ మంత్రి వర్యులు అయిన తర్వాత నేను నిన్న కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడేటప్పుడు ఇదే చెప్పినాను. 10 సంవత్సరాలు అయింది టీఆర్ఎస్ హయాంలో మనము మినిమం వేజెస్ రివిజన్ చేయలేదు, అది తొందరగా చేసే అవసరం ఉంది. మినిమం వేజెస్ చేసినప్పుడు మన కాంట్రాక్ట్ వేజెస్ కూడా పెరిగే అవకాశం ఉంది. సో సింగరేణి అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరికీ కూడా మీకు భరోసా ఇప్పిస్తున్నాను. నేను కార్మిక శాఖ మంత్రి వర్యులుగా ఉన్నప్పుడు మీ అందరికీ వేతనాలు పెంచడానికి ప్రయత్నం చేస్తానని చెప్పి మీకు మళ్ళొక్కసారి భరోసా ఇప్పిస్తున్నాను. దాంతోపాటు ఇప్పుడే నేను ఫస్ట్ మంత్రిగా అయినప్పుడు ఒకటే ఒక మాట ఇవ్వడం జరిగింది, సొంతింటి కల. ఇది డెఫినెట్లీ మనము దీన్ని అమలు చేసే అవసరం ఉన్నది. మనము కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ అందరికీ ఏదైతే సింగరేణి కార్మికులందరూ కూడా ఎదురు చూస్తున్నారో ఈ సొంతింటి కల కూడా నెరవేర్చే అవసరం ఉన్నది. డెఫినెట్లీ నేను ప్రయత్నం చేసి కృషి చేసి మా ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి సొంతింటి కల కూడా నెరవేర్చే పద్ధతిగా చేస్తామని చెప్పి మీ అందరికీ భరోసా ఇప్పిస్తూ ఇంత చక్కటి కార్యక్రమము సింగరేణి సంస్థ జనరల్ మేనేజర్ గారు వారి టీం వాళ్ళందరూ కూడా ఇంత చక్కటి కార్యక్రమం పెట్టినందుకు సింగరేణి యాజమాన్యానికి, ఎందుకంటే వారందరికీ కూడా అభినందనలు చెప్పే అవసరం ఉంది. ఎందుకంటే ఒక్కటే రోజు ఇంతమంది మన మందమర్రి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంకి రావడము, ఇంత చక్కటి కార్యక్రమము మన సింగరేణి సంస్థ నెరవేర్చడము చాలా మంచి విషయము. మన ఎంపీ వంశీకృష్ణ గారు మీ అందరు తెలుసు, రిటైర్డ్ సింగరేణి కార్మికులకు మొన్న కేంద్రంతో మాట్లాడి 120 కోట్ల రూపాయలు మన రిటైర్డ్ సింగరేణి పెన్షన్ కోసము ఇప్పించిన సంగతి మీ అందరికీ తెలుసు. మీ అందరికీ కూడా మా నాన్నగారు వెంకటస్వామి గారి టైం నుంచి వినోద్ గారు, నేను, మా కొడుకు ఎప్పుడు కూడా కార్మికుల వైపు ఉంటాము. సింగరేణి సంస్థను ఎప్పుడు కూడా కాపాడి దాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి మీ అందరికీ భరోసా ఇప్పిస్తూ మళ్ళొక్కసారి అందరి మందమర్రి ప్రజలకు, చెన్నూరు ప్రజలకు అందరికీ కూడా మళ్ళొకసారి దసరా శుభాకాంక్షలు చెప్పిస్తూ ముగిస్తున్నాను. జై హింద్.
ఈ దసరా సంబరాలకి విచ్చేసిన మన ప్రియతమ నాయకుడు జి వివేక వెంకటస్వామి గారు, మన కాన్స్టిట్యూషన్ ఎమ్మెల్యే గారు మరియు మైన్స్ అండ్ జియాలజీ మినిస్టర్ గారు, మన తెలంగాణ గవర్నమెంట్ మరియు మేడం గారు, Vasireddy Sitaramayya గారు, AITC president Shailendra Satyanarayana గారు, మందమర్రి ఏరియా బ్రాంచ్ సెక్రటరీ మరియు ఇతర లీడర్లు, మా తోటి ఆఫీసర్స్, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, ప్రెస్ అండ్ మీడియా అందరికీ కూడా శుభ సాయంకాలం, దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రియల్గా ఇంతమంది పబ్లిక్ ఇక్కడికి వచ్చి ఈ దసరా సంబరాల్లో పాల్గొన్నందుకు సింగరేణి యాజమాన్యం తరపున మరియు మందమర్రి ఏరియా తరపున అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, మొన్న ఈ మధ్య మన చీఫ్ మినిస్టర్ గారు రేవంత్ రెడ్డి గారు, మన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, మన మినిస్టర్ గారైన వివేక వెంకటస్వామి గారి ఆధ్వర్యంలో మా ప్రియతమ C&MD గారు ప్రైవేట్ బ్లాక్స్ను కూడా మనం కూడా ఎట్లయితే పాల్గొంటున్నామో ఆ బ్లాక్స్లో పాల్గొనటానికి సారు ఎంతో ఉత్సాహం చూపెట్టి గవర్నమెంట్ని ఒప్పించారు. రియల్గా అందులో భాగంగా మనము పీకేఓసి మణుగూరులో డిప్ సైడ్ ఒక ప్రాపర్టీ, అదేవిధంగా మన మందమర్రిలో కూడా ఒక మైను శ్రావణపల్లి మనకి అందుబాటులో రాకపోతుంది. కాబట్టి ఈ సందర్భంగా సార్కి ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడదాం. ఓకే. అదేవిధంగా మన మందమర్రిలో మనము మొన్ననే 34% లాభాల బోనస్ తీసుకొని 29వ తారీఖున అందరి అకౌంట్లో, దీంతో పాటు కాంట్రాక్ట్ వర్క్మెన్ కూడా 5,500 రూపాయలు జమ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ దసరా ఉత్సవాలు అంటే మీకు తెలుసు, చెడు మీద మంచి గెలుపు. మంచిగా ఉంటే అక్కడంతా అందరూ మంచిగా ఉంటారు, అందరూ మంచిగా ఉంటే సమిష్టి కృషితోని ఏదైనా సాధించవచ్చు. ఆ విధంగా మనం మంచిగా ఉంటే మన సంస్థ మంచిగా ఉంటుంది, సంస్థ మంచిగా ఉంటే మన తెలంగాణ రాష్ట్రం బాగుంటుంది, మన దేశంలోనే నెంబర్ 1 స్టేట్గా ఉంటుంది. కాబట్టి మనం మందమర్రి ఏరియా ప్రజలందరినీ మళ్ళీ ఒకసారి కోరుకునేది ఏంటంటే మనందరము బాగుండాలి, అందరూ సుఖ సంతోషాలతో ఉండి మనం నియర్ బై మైన్స్ ఆర్కేపీఓసి మన మందమర్రి ఏరియాలో ఉన్న అన్ని మైన్స్ రక్షణతో కూడిన ఉత్పత్తికి తోడ్పడతానని ఈ సందర్భంగా నా తరపున, యాజమాన్యం తరపున మీ అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.